అద్గద్గోరా డింభక, నేను కోరిన గోపిక.
సోదరా, తొందరపడకు. ఆమె కళ్ళల్లో కరుకుదనం, పెదవుల్లో పట్టుదల చూస్తుంటే నాకేదో భయంగా ఉంది.
భయపడేవాడికి ప్రపంచంలో సుఖం లేదు. సాహసం సేవలన్రా డింభక, లేపేస్తా చూడు. మేడం, ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళని చూస్తే నా కారు కదలనంటుంది, నా గుండె ఆడనంటుంది. ఎంత దూరం వెళ్ళాలన్నా ఎంత ఖర్చు పెట్టాలన్నా వెనకాడను. మీకు అభ్యంతరం లేకపోతే
ఎంత దూరమైనా తీసుకెళ్తారా?
ఆనందంగా.
ఆడవాళ్ళంటే మీకు ఎంత అభిమానం అండి.
Of course.
మామా, ఆయనకు ఆడవాళ్ళంటే చాలా ఇష్టం అంట. పాప నువ్వు చాలాసేపటి నుంచి కూడా ఉన్నావు, చాలా దూరం వెళ్ళాలన్నావు. అరుగు, నీకోసం దేవుళ్ళ కారేసుకొచ్చి పిలుస్తున్నారు. లే వెళ్దూ గాని తీసుకోండి. వెళ్ళండి. లిఫ్ట్ ఇస్తాడట లిఫ్ట్. ఇప్పుడు నిజంగానే గుండె ఆగిపోతుంది.
బాబు, నన్ను కొండ మీద గెస్ట్ హౌస్ కైనా తీసుకెళ్తున్నారు?
తల్లి, నిన్ను కొండ మీద గెస్ట్ హౌస్ కా? బాగుంది.
అవును బాబు, మా ముసలాడు అక్కడ పని చేస్తున్నాడు.
ఓహో.
తల్లి, నువ్వు గెస్ట్ హౌస్కే పోతావో గ్రాండ్ సర్కస్కే పోతావో, ఇదిగో ఈ 10 రూపాయలు తీసుకుని వెళ్ళు.
10 రూపాయలా?
అవును తల్లి, 10 ఇచ్చి వదిలించుకోమన్నారు పెద్దలు.
మరి నన్ను అక్కడ చేరుస్తా అన్నారుగా.
పదమ్మా.
అన్నాను తల్లి, బుద్ధి తక్కువే అన్నాం. ఇదిగో కావాలంటే ఇంకో 10 రూపాయలు తీసుకో, ఆ రిక్షా ఎక్కువ వెళ్ళు వెళ్ళు.
ఇంకా ఎంతసేపు నాన్న, టిఫిన్ చల్లారిపోతుంది.
డిస్టర్బ్ చేయకమ్మా, భూపాల రాగంతో దేవుణ్ణి మేల్కొల్పుతున్నాను.
ఇప్పుడు మేలు కొలుపుతాయి నాన్న, గంట 9గా వస్తేను. మీ దేవుడు ఎప్పుడో మేల్కొని ఉంటాడు, మీరు రండి.
ఎప్పుడో మేల్కొని ఉంటే నీకు ఎప్పుడో ఉద్యోగం ఇప్పించేవాడమ్మా. అందుకే తొందరగా నిద్ర లేచి మా అమ్మలకు మంచి ఉద్యోగం ఇప్పించవయ్యా అని ఇలా వాయిస్తున్నా.
అమ్మాయి రాధా, రాధా,
నమస్కారం అండి.
నేను అద్దె కోసం రాలేదమ్మా, కాబట్టి నీ నమస్కారాన్ని ఉపసంహరించుకో. ఏదో మీరు నా ఇంట్లో అద్దెకుంటున్నారు కాబట్టి మీ యోగక్షేమాలు కనుక్కోవడం నా బాధ్యత, కనుక్కున్నాను. Full stop.
చాలా సంతోషం అండి.
సంతోషం మరీ ఎక్కువైపోయి నాకు కాఫీ పలహారాలు ఇవ్వడానికి ప్రయత్నించావు. ఇప్పుడే తీసుకుని వస్తున్నాను.
కాఫీ ఉంది, ఎన్నిసార్లైనా తీసుకోవచ్చు.
ఎంతో ఆప్యాయంగా ఇస్తున్నావు కాబట్టి తీసుకోవటం నా బాధ్యత. అవును, నాన్నగారు ఎక్కడా?
పూజలో ఉన్నారు, కొంచెం ఉండండి, కాఫీ తీసుకో.
పూజలో ఉన్నాడు కాబట్టి బతికిపోయాను, లేకపోతే ఆ ఫిడీలతో నన్ను వాయించేసేవాడు.
ఇదిగో మాకు, నేనంతా విన్నాను. ఈ కాఫీ తీసుకెళ్ళి మీ కప్పులో పోసి నువ్వే చేశానని చెప్పు, మెచ్చుకుంటారు.
అదేంటక్క,
నీకు తెలియలేమా మగబుద్ధి. ఇందా తీసుకెళ్ళి.
ఏమైందమ్మా కాఫీ?
చేస్తున్నానండి.
ఓహో, ఎంత బాగుందమ్మా కాఫీ. అసలు ఏ వస్తువు రుచైనా ఇచ్చే చేతిని బట్టి ఉంటుంది. మా ఆవిడ చేస్తుంది కాఫీ, పెంపుడు కుక్కలు కూడా తాగవు. కర్మ, 4 ఏళ్ళని తాగుతున్నాను. జోక్ చేశాను, మా ఆవిడ కూడా బాగానే చేస్తుంది.
ఏమిటయ్యా మేనేజరు భూపాలరావు పొద్దునే దర్శనం ఇచ్చావు?
అద్దె కోసం కాదండి,
ఆగు, అద్దె నువ్వు ఇమ్మన్నా మా అమ్మాయికి ఉద్యోగం అయ్యే వరకు ఇవ్వలేనయ్యా.
నానా, నేను రేడియో స్టేషన్ దాకా వెళ్ళొస్తాను.
శుభం, వెళ్ళి రామ్మా.
నేను వస్తాను.
ఆగవయ్యా, ఇప్పుడు నువ్వేమిటి తాగావు?
కాఫీ
కనుక కాఫీ రాగం వాయిస్తాను విను.
కాఫీ తాగడం అయిపోయిందండి.
అయితే భోజనం వరకు కాంభోజనం వాయిస్తాను వినవయ్యా.
నేను ఈ మధ్యన భోజనం మానేశానండి, ఉట్టి చపాతీలే తింటున్నాను.
అయితే చక్రవాకం వాయిస్తాను విను.
నా కర్మకాలి నేను కాఫీ అడగనేలా, అడిగి తిని పో రాధ ఇవ్వనేలా, ఇచ్చను పో ఈ మాస్టారు నన్ను రకరకాల రాగాలతో వాయించనేలా. కర్మ.
మేడం, ఇన్ని క్వాలిఫికేషన్ ఉన్న మీరు ఈ చిన్న ఉద్యోగం కోసం ఎందుకు ప్రయత్నిస్తున్నట్టు? ఏదైనా గొప్ప స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నించవచ్చు కదా.
ఈ ఉద్యోగం ఇంత క్రితమే మరెవరికైనా రిజర్వ్ చేసి పెట్టారా?
నో నో నో, అలాంటిది ఏం లేదు. మీకు కావలసినంత అందం ఉంది, పైగా సంగీతంలో కూడా ప్రవేశం ఉంది. అవును, మీరు సినిమాలో ఎందుకు ప్రయత్నించకూడదు?
నాకంత ఆశ లేదండి.
చూడండి, పోనీ కచేరీలు చేసి దేశ విదేశాలు తిరిగి కీర్తి సాధించవచ్చుగా.
నాకంత ఓపిక లేదండి.
పోనీ పాఠశాల పెట్టి పిల్లలకి ట్యూషన్ చెప్ప.
ప్లీజ్, మీ ఉచిత సలహాలు మాని నా అప్లికేషన్ మీకు చేరినట్టు రసీదు ఇవ్వండి.
అలాగే.
మామగారు, చాలాసేపటి నుంచి బస్సు కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు.
అవునాయన.
రండి, నా కారులో మీ ఇంటి దగ్గర దింపుతాను.
నానాయనే నా తండ్రి, నువ్వు నూరేళ్లు చల్లగా వర్ధిల్లు. బాబు, మనం వెళ్ళేది పిచ్చాసుపత్రికేనా?
అవును తల్లి, లేకపోతే నిన్నెందుకు ఎక్కించుకుంటాం?
మా నాయనలే, మా అబ్బాయే ఒక అమ్మాయిని ప్రేమించి పిచ్చెక్కి అక్కడే ఉన్నాడు బాబు. నన్ను అక్కడ చేర్చండి, మీకు పుణ్యం ఉంటుంది.
నిన్నే కాదు తల్లి, మావాడు కూడా అక్కడే చేరబోతున్నాడు.
షడప్. మా అమ్మ, కార్ చెడిపోయింది. ఈ 10 రూపాయలు తీసుకుని ఆ రిక్షా ఎక్కి వెళ్ళు.
డబ్బెందుకులే నాయన.
పర్వాలేదు, తీసుకో.
అట్టాగే
వెళ్ళు.
ఇదో రిక్షా కట్టు.
నువ్వెందుకురా కారు దిగావు?
దెక్కేం చేయనురా, అమ్మాయిల్ని కారు ఎక్కించడం మానేసి నువ్వు రోజు ఇలా అమ్మమ్మల్ని ఎక్కిస్తుంటే మనమే కాదు మన కారు కూడా అమ్మమ్మ అయిపోతుంది.
అమ్మమ్మలం కాదురా, ఆ అమ్మాయి పొగరంచిన వాడిని అవుతాను.
నువ్వా? <laughs> ఆ అమ్మాయినే కారు ఎక్కించడానికి దమ్ములు లేని వాడివి, ఆ అమ్మాయి పొగరనష్టం కూడానా?
పొగరణచడం కాదు, నెల తిరగకుండా ఆ అమ్మాయిని నా పడగదికి రప్పిస్తాను. లేకపోతే జీవితంలో మరో ఆడదాని ముఖం చూడండి.
పందెమా?
ఎస్, పందెమే.
అయితే నీ పందెం నెరవేరే వరకు నీ కారులో కూడా ఎక్కను, ఖాళీ నడకనే వెళ్తాను.
అలాగే.
వస్తానా శ్రీమతి, ఇల్లు జాగ్రత్త.
మీరు జాగ్రత్త.
ఓహో, మంచి శకునం, ఇవాళ అంతా లాభమే.
ఏమిటండి లాభం?
ఏం లేదమ్మా, నువ్వు ఎదురొచ్చావు కదా, హోటల్లో నా కొసరు ఎక్కువగా గిడుతుంది, కొసరు మీద కొసరు.
రామ్మా.
అవును, మీ గ్లాస్ ఏది?
నేను తర్వాత తాగుతాలే, నువ్వు తాగు.
అసలు వాడు మీరు తాగకుండా కొసరు వాడిని నా చేత తాగిస్తున్నారేమిటి? కొంప తీసి బిల్లు నా మీద వేయరు కదా.
ఆ భయం లేదులే, కానీ
ఇవాళ ఏమిటి మగ్గు లేకుండా వచ్చారు? కొంప తీసి అస్త్ర సన్యాసం చేశారా?
ఇవాళకి అంతేననుకో. అవును, మీ ఇంట్లో ఉన్న అమ్మాయి ఎవరు?
అమ్మాయి కాదండి బాబు, స్త్రీ. ఆవిడ నా పెళ్ళం.
నీ భార్య గురించి కాదయ్యా, మీ ఇంట్లో అద్దెకుంటుందే ఆ పెళ్లిగాని పిల్ల.
ఓహో, ఆ అమ్మాయా? చంపేశారు. అవును, మీవన్నీ రోడ్డు సైడ్ రోహిణులు కదా, ఈ ఫ్యామిలీ గైడ్ మీ లిస్టులోకి ఎలా వచ్చింది?
గాలి కొట్టుకొచ్చింది కానీ ఆ అమ్మాయి వివరాలు చెప్పు. ఊరేమిటి, పేరేమిటి, వెనక ముందు ఎవరైనా ఉన్నారా?
ఆగండి ఆగండి ఆగండి, అన్నీ ఒకసారి అడిగేస్తే నాకు గుక్క తిరగదు. పైగా మీ కాకి కూజా కదా తెలుసు కదా, కాకి కూజాలో రాళ్ళేసి నీళ్లు పైకి తెప్పించి తాగినట్టు నాకు ఈ మందు లోపల పోస్తే గానీ జ్ఞాపకాలు పైకి రావు.
నీకు కావాల్సినంత తాగవయ్యా, కావాలంటే మరో బాటిల్ తెప్పిస్తాను. చెప్పు, ఆ అమ్మాయి పేరేమిటి?
హలో, ఈ అమ్మాయి పేరు హోటల్ నయాగరాలో నయనతార, హోటల్ కైలాసలో పార్వతి, మన సీజన్స్ లో సితార. ఊసరవెల్లి గంటకు రంగు మార్చినట్టు ఇది హోటల్కు పేరు మార్చుతుంటుంది సార్.
ఏడ్చావు. ఈ అమ్మాయి గురించి కాదు నేను అడిగింది, మీ ఇంట్లో ఉంటున్న అమ్మాయి గురించి.
ఓ, ఆ అమ్మాయి గురించి. I'm sorry, ఏంటి వాళ్ళ స్పీడ్గా ఎక్కిపోతుంది. హలో, మనం మళ్ళీ కలుసుకుందాం, బాయ్ బాయ్.
చెప్పు, ఆ అమ్మాయి పేరేమిటి?
పేరులోనే ఏమి పెన్నిధి ఉన్నది అన్నారండి పెద్దలు ఎవరు. నేను అమ్మాయిని అమ్మాయి అని పిలుస్తాను, వాళ్ళ ఫాదర్ ఏమో తల్లి అంటారు, మా ఆవిడేమో చెల్లి అంటారు. ఇంతకీ అమ్మాయి పేరేంటి సార్? సరే, ప్రస్తుతానికి అమ్మాయిని సరిపెట్టుకోండి.
సరే, ముందు వెనక ఎవరైనా ఉన్నారా?
ఏంటి సార్ నన్ను టెస్ట్ చేద్దామని చూస్తున్నారా? నాకు ఇంకా ఎక్కలేదండి, కావాలంటే ఇంకో ఫుల్ తాగేయగలను. నా ముందు మీరున్నారండి, వెనకాలేమో ఈ గోడ ఉందండి.
నోర్మై, నీ ముందు వెనక గురించి కాదు నేను అడిగింది, నీ ఇంట్లో అద్దెకుంటున్న ఆ అమ్మాయి ముందు వెనక ఎవరైనా ఉన్నారా?
అందమైన అమ్మాయికి వెనకోళ్ళు ముందోళ్ళు బాడీ గార్డులు ఎవరుంటారు సార్? మీలాంటి రోడ్డు రోమీలు తప్ప.
నా ఉద్దేశం తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, బంధువులు వగైరాలయ్యా.
తల్లి, తండ్రి, తమ్ముడు, అన్న వగైరా వగైరా ఎవరెవరు అంటే సార్ నాకు నిష బాగా ఎక్కేసింది, వస్తాను.
ఏ కొసరు ప్రసాద్, పీకల దాకా తాగి ఏమి చెప్పకుండా పోతావా?
తప్పు నాదిగా సార్, మీరు ఇచ్చిన మందుది స్పీడ్గా ఎక్కేసింది, స్పీడ్గా వెళ్ళిపోతుంది, స్పీడ్గా దిగిపోయింది. చెప్పేస్తాను. అమ్మాయి పేరు రాధ, వాళ్ళ ఫాదర్ పేరు Ragala Ramadasu, retired music teacher. కనిపించిన ప్రతి వాళ్ళని ఫిడియలతో వాయించేస్తూ ఉంటాడు. ఇంతే సంగతులు చిట్టగింత వాళ్ళు. ఈ పేరు కోసర ప్రసాద్.
ఉపయోగం లేదు సార్, దీన్ని రిపేర్ చేయడం నా వల్ల కాదు.
అలా కొట్టిపారేస్తే ఎలాగయ్యా? కాస్త మనసు పెట్టి నీ ప్రజ్ఞ ఉపయోగించు. ఇది లేకపోతే నా వేళకేం తోచదయ్యా.
ఇందులో ప్రాణం లేదు సార్, కుదరదు సార్.
ప్రయత్నించవయ్యా, ప్రయత్నించు.
నమస్కారం రామదాస్ మాస్టారు.
ఎవరది? ఎవరయ్యా పేరుతో సహా పిలిచి నమస్కారం పెడుతున్నావు? ఎవరు నువ్వు?
నేనండి Krishna ని.
Krishna.
చిన్నప్పుడు అంటే ఇంతప్పుడు మీ దగ్గర సంగీతం నేర్చుకున్నాను.
ఓహోహో, అయ్యుండొచ్చులే, అయ్యుండొచ్చు. పెద్దవాడు అయిపోయావు. ఎక్కడుంటున్నావు, ఎలా ఉంటున్నావు?
మీ దయవల్ల బానే ఉన్నాను మాస్టారు. అవును, మీరేమిటి ఇలా వచ్చారు?
నేను ఇదిగో బాబు ఈ ఫిడేల్ రిపేర్ కోసం తీసుకొచ్చాను, కుదరదు బొమ్మంటున్నాడు.
మీరే చెప్పండి సార్, ఇది ఎలా రిపేర్ చేయడం?
మాస్టారు, మీరేమీ అనుకోకపోతే మీకు కొత్త ఫిడేలు కొనిచ్చే అదృష్టాన్ని నాకు కలుగజేయండి.
నువ్వా? అబ్బే వదిలే బాబు, వద్దు వద్దు.
వద్దులే అనకండి మాస్టారు. ఏమయ్యా, ఓ ఫస్ట్ క్లాస్ అయిన కొత్త ఫిడేలు మాస్టర్కి.
అరే నా మాట
First quality sir.
ఎంతయ్యా?
350 sir.
తీసుకో.
Thanks sir.
చాలా మంచివాడు అయ్యా బాబు, నీ మేలు మర్చిపోలేను.
ఇందులో మేలే ఉంది మాస్టారు, ఇది గురువుగారి పట్ల గౌరవం.
అన్నట్టు వెంటనే మా ఇంటికి వెళ్దాం పద, నా సంగీతం వినిపిస్తాను.
చిన్న పనుంది మాస్టారు, రేపు వస్తాను.
మా ఇల్లు తెలుసా నీకు?
తెలుసండి.
మరి రేపు తప్పకుండా రావాలి.
రేపేటి మాస్టారు, రోజు వస్తాను.
చాలా సంతోషం.
సెలవు తీసుకుంటాను.
నమస్కారం.